గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి బ్రహ్మాండంగా ఉందమ్మా. ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. మూడో రాశిలో రవి, ఏకాదశంలో కుజుడు, భాగ్యంలో గురువు, పంచమంలో శుక్రుడు, షష్ఠంలో చంద్రశనులు. ఎటు చూచినా శుభమే గోచరిస్తుంది. ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మీ నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. దివ్యమైన కాలం కొనసాగుతోంది. అద్భుతమైన విజయం లభిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బ్రహ్మాండమైన భవిష్యత్తునిస్తాయి. మూడో రాశిలో బుధగ్రహ సంచారం వల్ల వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. అలసత్వం వహించకుండా చురుగ్గా కృషిని కొనసాగించండి. ప్రధాన కార్యక్రమాల్లో ఒక్కొక్కటిగా మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. అధికారుల ప్రశంసలుంటాయి. కొన్ని విషయాల్లో సాహసోపేతంగా వ్యవహరించి లక్ష్యాలను పూర్తి చేస్తారు. ప్రతిభతో మెప్పిస్తారు. గతంలో ఏర్పడిన అవరోధాలు తొలగుతాయి. కీర్తి లభిస్తుంది. మిత్రుల నుండి సహకారం లభిస్తుంది. గృహవాహనాది యోగాలు కలిసి వస్తాయి. భూ సంబంధమైన విషయాల్లో మేలు జరుగుతుంది. న్యాయపరమైన విజయం ఉంటుంది. ఆర్థిక అంశాలు శుభప్రదం. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు. ముఖ్య కార్యక్రమాల్లో బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం మంచిది.
కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ ధ్యానంతో పాటు లక్ష్మీ దర్శనం చేసుకుంటే మేలు జరుగుతుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలతో పని లేదు.